తెలంగాణ విమోచన దినోత్సవ చరిత్రను గత పాలకులు వక్రీకరించారని, భావితరాలకు నిజనిజాలను తెలియజేసేందుకే కేంద్ర ప్రభుత్వం మూడేళ్లుగా విమోచన దినోత్సవ వేడుకలను నిర్వహిస్తోందని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఏ కులానికో మతానికో సంబంధించినది కాదని ఆయన అన్నారు. తెలంగాణ పోరాటాలకు పురిటిగడ్డని, ఈ గడ్డ మీద పుట్టడం గర్వంగా ఉందని పేర్కొన్నారు. రాజకీయాలకు అతీతంగా పనిచేసి రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామని బండి సంజయ్ పిలుపునిచ్చారు.
భావితరాలకు నిజ నిజాలు తెలవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో 3 ఏళ్ల నుంచి తెలంగాణ విమోచన దినోత్సవాలను జరుపుకుంటున్నాం. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరిగిన పోరాటం ఏ వర్గానికో ఏ పార్టీకో వ్యతిరేకం కానే కాదు. ఇది ప్రజా పోరాటం, దేశ భక్తులకు దేశ విభజన ద్రోహులకు మధ్య జరిగిన పోరాటం. భూమి కోసం భుక్తి కోసమే కాదు, తెలంగాణ ప్రజల బానిస సంఖ్యలను తెంచి స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేందుకు జరిగిన పోరాటం. కుల మత వర్గాలకు అతీతంగా నిజాం నిరంకుశ పాలనపై ప్రజలంతా ఒక్కటై తిరగబడ్డ పోరాటం. వేలాది మంది బలిదానమైన పోరాటం. మా ఆడబిడ్డలు రోకలి బండలు కారం పొడులు పట్టుకొని రజాకర్లను తరిమి తరిమి కొట్టిన పోరాటం. అటువంటి ఆనాటి తెలంగాణ పోరాటాలను, త్యాగాలను, తెలంగాణ తెగువను నేటి తరానికి తెలియజేసేందుకే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. రాజకీయాలను పక్కబెట్టి అందరం కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందాం. అభివృద్ధి ఫలాలను అట్టడుగు వర్గాల ప్రజలకు సైతం అందేలా నిరంతరం పాటుపడదాం. తద్వారా నాటి మన పెద్దలు కలలుగన్న రాష్ట్రాన్ని అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం.